శివునికి ఇష్టమైన రాసులు ఇవి. వీరిని శనిదేవుడు కూడా తాకలేడు. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం కొన్ని రాశుల వారికి శివుని అనుగ్రహం లభిస్తుంది. ఈ రాశి జాతకుల కోరికలు శివుని తలుచుకుని నెరవేరుతాయని నమ్ముతారు. సమస్త జగత్తును పరిపాలించి రక్షించే దేవుడు శివుడు. స్త్రీ పురుషులు సమానమని చూపించడానికి శివుడు తన శరీరంలో సగభాగాన్ని తన భార్య పార్వతీదేవికి ఇచ్చాడు. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం కొన్ని రాశుల వారికి శివుని అనుగ్రహం లభిస్తుంది. ఇక ఈ రాశి జాతకుల కోరికలు శివుణ్ణి తలుచుకోగానే నెరవేరుతాయని నమ్ముతారు. ఇది ఏ రాశిలో ఉందో ఇక్కడ ఒక్కసారి తెలుసుకుందాం. మేషరాశి. కష్టానికి ప్రాతికగా నిలిచే రాశులలో మీరు ఒకరు. కుజుడు పాలించే మేషరాశి జాతకులు ఎల్లప్పుడూ శ్రమకు ప్రాముఖ్యత ఇస్తారు. లోకాన్ని శాసించే శివుడికి ఇష్టమైన రాశిలో మీరు కూడా ఒకరు. వృశ్చిక రాశి. ఈ రాశిని కుజుడు పరిపాలిస్తాడు. సహజంగానే మీకు చాలా తెలివితేటలు ఉంటాయి. ఎందుకంటే మీకు ఎల్లప్పుడూ శివుని ప్రత్యేక అనుగ్రహం ఉంటుంది. మీరు పనిచేసే ప్రదేశంలో చాలా తెలివితేటలు కలిగి ఉంటారు. మకర రాశి. శని మహాశివభక్తుడు. అందుకే శనిగ్రహానికి ఈశ్వరుడు అనే బిరుదు ఉంది. అలాంటి శివభక్తుడైన శని ఈ రాశిని ఏలుతున్నాడు. ఇక కుంభరాశి. శని పాలిత రాశులలో మీరు ఒకరు. శివుడు శని శిష్యుని పాలకుడు. గొప్ప భక్తుడైన శని భగవానునికి శివునిపై ఉన్న భక్తి కారణంగా ఈశ్వరుడు అనే బిరుదు పొందాడు. గ్రహాల కదలికలు మనిషి జీవితాన్ని ప్రభావితం చేస్తాయని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. ఇక రెండు వేల ఇరవై ఐదులో గురు భగవానుడు కూడా.